అందరికీ నమస్కారం. పత్రీజీ ధ్యానమహాయాగం కడ్తాల్ కైలాసపురి మహేశ్వర మహాపిరమిడ్లో అత్యంత వైభవంగా జరుగుతోంది. ఈరోజు ఐదవ రోజు, పైగా క్రిస్మస్ కూడా. ఇక్కడ మనము భోజనశాలలో ఉన్నాము. ఇక్కడ మనం చూడొచ్చు, చాలా మంది వచ్చారు క్రిస్మస్ సందర్భంగా. సో వారిని అడిగి వారి మాటల్లో ప్రసాదం ఎలా ఉంది అనే దాని గురించి తెలుసుకుందాం. ఇక్కడ కడతాల్లో ఇప్పుడు మధ్యాహ్నం భోజనం చేస్తున్నారు క్రిస్మస్ రోజున. సో ఏం స్పెషల్ పెట్టారు ఈరోజు?
ఈరోజు ఆలు బిర్యానీ బాగుంది.
ఓకే, అయితే ఈరోజు మధ్యాహ్నం భోజనం ఎలా ఉంది?
బాగుంది మేడం.
అన్ని రుచికర మస్తు మంచిగా ఉంది మేడం.
భోజనాలన్నీ బాగా ఫస్ట్ ఫస్ట్గా ఉన్నాయి, అందరూ బాగా తింటున్నారు. బాగా భోజనం అయితే రెడీ. ఇంత జనాన్ని చేసి పెట్టేది పెద్ద ఎక్కువ అనుకో.
పనసపండు బిర్యానీ అండి, చాలా బాగుంది. ఇంట్లో కూడా ఇలా తింటామో తినమో తెలియదు, అన్ని వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. చాలా అద్భుతంగా ఉంది, చాలా నీట్గా ఉంది, చాలా బాగుందండి.
సూపర్గా ఉంది మేడం, సూపర్
బాగుందమ్మయ్య. లక్షణంగా చేసినారు నాయన, మన ఇంట్లోనే మనం చేసుకోలేము, బాగా చేసినారు.
ఇక్కడ భోజనం చాలా అమృతపాయంగా ఉంది. ఇక్కడ సౌకర్యాలు కూడా చాలా బాగున్నాయి. అసలు ఈ మెయింటెనెన్స్ ఎలా చేస్తున్నారో ఏందో అర్థం కావట్లేదు. అసలు ఆ మెయింటైన్ చేసే వాళ్ళకి చాలా ధన్యవాదాలండి. మనం ఇంట్లో నలుగురు వస్తేనే అసలుకి చేయలేకపోతాము. ఇలాంటిది ఇంతమంది జనానికి భోజన సదుపాయాలు కానీ వసతులు కానీ ఇన్ని సౌకర్యాలు చేస్తున్నారంటే చాలా ధన్యవాదాలండి. అందరికీ కృతజ్ఞతలు.
ఆహారం చాలా టేస్ట్గా ఉన్నది. ప్లస్ క్రమశిక్షణలో అందరినీ పంపిస్తున్నారు. ఎవ్వరికి ఇబ్బంది కలగకుండా చాలా మెయింటైన్ చేస్తున్నారండి. సేవకులు కూడా చాలా కేర్ తీసుకుంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా బాగా జరుగుతున్నాయి మేడం.
ఈ ధ్యాన మహాయాగంలో ఈ కార్యక్రమాలు, అందులో భోజనాల వసతి, ఇంత లక్షల జనాలకి ఏంటంటే భోజనాలు పెట్టడం అనేది చాలా అద్భుతం.
భోజనం చాలా బాగున్నాయండి.
ఇక్కడ భోజనాలు బాగా ఉన్నాయి.
భోజనాలు అద్భుతంగా ఉన్నాయి, చాలా రుచికరంగా ఉన్నాయి.
ఫుడ్ కూడా టేస్ట్ చేశాను, చాలా బాగుంది ఫుడ్ కూడా.
చాలా చాలా రుచిగా వేడి వేడిగా, మనం ఇంట్లో కూడా అంత అందంగా తినలేము. చాలా బాగున్నాయి సార్.
భోజనాలు ఇంకా చెప్పనే పడలేదు. మనం ఇంట్లో కూడా ఇంత బాగా చేసుకోలేమండి. ఇద్దరు చేసుకుంటేనే అల్లాడిపోతాం. ఇంత వేల జనానికి భోజనాలు పెడుతున్నారంటే అది పత్రీజీ అదృష్టము.
భోజనాలు అయితే ఎన్ని రకాలండి, వేడి వేడిగా ఇంత బాగా ఎక్కడ నేను చూడలేదు, ఇక్కడే చూడము.
భోజనాలు ఏర్పాటు బ్రహ్మాండంగా ఉంది. మరి దాదాపుగా లక్ష మంది పైన కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా ఏర్పాటు చేస్తున్నారు. చాలా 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 సంతోషం.
ఫుడ్ అయితే చాలా బాగుంది అండ్ ఇక్కడ ఫెసిలిటీస్ అన్ని మంచిగా అవైలబుల్ ఉంది.
यहाँ का खाना भी बहुत अच्छा, बहुत अच्छा लगा।
ఈ యొక్క అన్నప్రసాదం కూడా చాలా బాగుంటది మేడం. ఫైవ్ స్టార్ హోటల్ కంటే అద్భుతంగా ఉంటది ఇక్కడ.
ఈరోజు ఏం స్పెషల్ పెట్టారు ఆఫ్టర్నూన్?
పనసకాయ బిర్యానీ, ఇంకా స్వీట్, ఇంకా నా లెమన్ పికిల్ పెట్టారు.
ఎలా ఉంది టేస్ట్?
సూపర్ ఉంది.
ఎలా ఉంది ఈరోజు ఫుడ్?
బాగుంది
సార్. ఈరోజు మధ్యాహ్న ప్రసాదం ఎలా ఉంది?
బాగుందండి, అత్యద్భుతం. రోజు కన్నా కూడా ఈ రోజు ఇంకా బాగుంది.
ఇక్కడ భోజనం చాలా అమృతంలాగా ఉంటుంది. నేను ఒక టాబ్లెట్ కూడా వేసుకుంటలేదు, ఎనర్జీతో ఉంటున్నాను. కాకపోతే ఈ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి. వంటలు చేసిన వాళ్ళకి, pmc ఛానల్ వారికి. ఎప్పుడు pmc ఇరవై నాలుగు గంటలు చూస్తామండి.
శాకాహారాలు అన్నీ చేస్తాము. కానీ ఇక్కడ భోజనాలు అంటే ఒక అద్భుతం.
భోజనం ఎంతో బాగుందండి.
చాలా బాగుందమ్మా. ఇట్లా భోజనము ఈ ప్రపంచంలో ఎక్కడా దొరకదమ్మా. ఇందులో జనం కింద ఇంత వ్యవస్థ చేస్తారంటే ఆ గురూజీ ఇక్కడే మా ముందరనే ఉన్నాడేమో అనిపిస్తుందమ్మా. ఇందులో జనంకి ఎన్నో బెంగళూరులో పద్దెనిమిది కొంత హోటల్లో వన్ అవర్ టూ అవర్స్ అవుతుంది. ఇక్కడ ఇన్ని లక్షల జనంకి నేను ఆ గురూజీ చూస్తూ ఉంటాడేమో, ఒక అర్ధ గంట అందరినీ నేను పంపిస్తూ ఉంటానమ్మా. ఇట్లా అన్నదానము ఎక్కడ దొరకదమ్మా.
ఈరోజు పన్నీర్ బిర్యానీ పెట్టారు మేడం. ఓకే, స్పెషల్ ఈరోజు బాగుంది మేడం ఫెసిలిటీస్ కానీ.
ఎలా ఉందమ్మా ఈరోజు మధ్యాహ్నం?
చాలా బాగుంది మేడం. రెండు రకాల కర్రీస్, పచ్చడ, సాంబారు, పెరుగు, చాలా బాగుంది మేడం.
ఈరోజు మధ్యాహ్నం ప్రసాదం ఎలా ఉందమ్మా?
ప్రసాదం బాగుందమ్మా, బాగుంది, అమృతమే.
మధ్యాహ్నం ప్రసాదం ఎలా ఉందమ్మా ఈరోజు?
అమృతం లాగా ఉంది సార్.
అమృతం లాగా ఉంది.
ప్రసాదం చాలా బాగుందండి, అద్భుతము. మహాప్రసాదము పత్రిసారు పెట్టినటువంటి ప్రసాదాని కోసమైనా రావాలి ధ్యాన మహాచక్రానికి. చాలా బాగుందండి.
సార్ ఎప్పటికీ చెప్తారు, కొత్త వాళ్ళని ఫస్ట్ పిలుచుకోరండి, ఇక్కడ పిలుచుకొచ్చి వాళ్ళు మెడిటేషన్ చేయకపోయినా పర్లేదు కానీ ఫస్ట్ భోజనాలు తిని వాళ్ళు వెళ్తే చాలు, ఇక్కడ నుంచి చాలా శక్తి వాళ్ళు తీసుకుపోతారని. సో అలాగే ఆ శక్తివంతమైన ఈ ఫుడ్ని తింటుంటే మనం నిజంగా ఉప్పొంగిపోతాం. అది తింటున్నప్పుడు ప్రతి మెతుకు కూడా మనకి అది ఎంతనో శక్తి ఇస్తుంది అనిపిస్తుంది. చాలా మంచిగా ఉంది ఫుడ్ అయితే. Thank you, thank you so much. ఈ ఆర్గనైజేషన్ చేసినటువంటి అందరికీ కూడా thank you so much.
మధ్యాహ్నం ప్రసాదం అద్భుతంగా ఉంది మేడం.
అసలు మధ్యాహ్న ప్రసాదం కాదు, ప్రతి టైము టిఫిన్స్ అయినా డిన్నర్ అయినా లంచ్ అయినా అసలు చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మాటల్లో చెప్పలేము. ఇంత గ్యాలరీ చేస్తున్నారంటే అసలు మా పత్రిజీది అసలు చాలా అద్భుతం అండి.
చాలా బాగుందండి మధ్యాహ్నం ప్రసాదం.
అత్యంత అద్భుతంగా ఉంది. ఆ స్పిరిచువాలిటీలో ఇక్కడ ఉన్నంత అత్యంత అద్భుతంగా, డెడికేషన్గా, రుచిగా, శుచిగా అద్భుతంగా ఉంటుంది మేడం.
మీరు అందరు ఎక్కడి నుంచి వచ్చారు? చాలా ఎనర్జెటిక్ ఉన్నారు. తిన్నారా? ఏం తిన్నారు మీరంతా? ఇంకా బాగుందా టేస్ట్? ఎంజాయ్ చేస్తున్నారా ఫుడ్? తిన్నారా ఫుడ్?
తిన్నాం.
ఎలా ఉందమ్మా ఫుడ్?
మంచిగా ఉంది. పనసకాయ బిర్యానీ.
ఎలా ఉంది టేస్ట్?
బాగుంది.
మధ్యాహ్నం భోజనం చేశారా?
భోజనం చేసాం, చాలా బాగుంది ఫుడ్ అయితే.
ఇక్కడ భోజనాలు కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా లక్షల కొలది అందరికీ సర్వీస్ చేస్తున్నారు. చాలా బాగుందండి. భోజనం కూడా అద్భుతంగా ఉంది. ధ్యానం అనేది ఇంకా బాగా ఉంది. చాలా బాగుంది సార్.
పనసకాయ బిర్యానీ సూపర్గా ఉంది.
పనసకాయ బిర్యానీ, వంకాయ కర్రీ, హల్వా ఇంకా చేశాను.
ఎలా ఉంది నాన్న?
సూపర్.
భోజనం టేస్ట్ చేశారా?
చేసినాం, బాగున్నాయి.
ఎలా ఉందమ్మా?
సూపర్ గా ఉంది.
చాలా అద్భుతంగా ఉంది మేడం.
మేమే అనుకుంటాం ఆ గోదావరి జిల్లాలో భోజనం పెట్టడం అనేది గొప్ప అనుకుంటారు, మొత్తం రాష్ట్రం దేశం మొత్తం తెలుసు. అలాంటిది కొన్ని వేల మందికి ఇక్కడ వచ్చిన ఈ పదకొండు రోజుల్లో లక్షల మంది భోజనం చేస్తారు. ఇలాంటి ప్రసాదం దొరకడం అంటే నిజంగా ఆ దైవం ఈ ప్రసాదం తయారు చేసింది అనుకోవాలి, అంత అద్భుతంగా ఉంటుంది.
ఈరోజు మధ్యాహ్నం ప్రసాదము చెప్పాలంటే మిరాకిల్స్. ఎన్ని మంది పంపిస్తే కూడా ఒక నిమిషం కూడా ఆగకుండా భోజనం పెట్టేవాళ్ళు కానీ ఇక్కడ తయారు చేసేవాళ్ళు కానీ పంపించారు. అదే మనం అక్కడ లైన్లో నిలబడి పంపించాము. లైన్లో సింగిల్ లైన్ చేసాము. మూడు మూడు లైన్ అయ్యి ఇబ్బంది పెట్టారు, సింగిల్ లైన్ చేసాము. వచ్చిన వాళ్ళని ఆగకుండా కంటిన్యూ చేసినారు. చాలా కృతజ్ఞతలు చేశారు చేసేవాళ్ళకి, మరి ఇక్కడ వండించే వాళ్ళకి, ట్రస్ట్ వాళ్ళకి.
ఆనందాన్ని ఎత్తుక్కుంటూ వచ్చినప్పుడు భోజనం కూడా సంతోషంగా తింటాం, అవునా కదా? ఇది మహాప్రసాదం. ఒక తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలాంటి ప్రసాదాన్ని తిన్నాం. అలాగే ఇవాళ ఇక్కడ తింటున్నాం. అంటే అలాంటి అవకాశాన్ని మన పత్రీజీ ద్వారా ద్వారా కల్పించుకున్నందుకు చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
భోజనము శాకాహార భోజనము మంచిగా పెడుతున్నాము. చాలా చాలా సంతోషము. అందరికీ బాగా ధన్యవాదాలు.
ఫుడ్ ఎలా ఉందమ్మా ఈరోజు?
సూపర్ గా ఉంది.
ఫుడ్ కూడా చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం వచ్చాను కానీ బాగా సాటిస్ఫై అయ్యాను.
ఫుడ్ ఎలా ఉందమ్మా?
ఫుడ్ మంచిగా ఉంది.
భోజనం ఎలా ఉందమ్మా ఈరోజు?
చాలా సూపర్ గా ఉంది మేడం, ఇదో తింటున్నాను.
భోజనం సూపర్ గా ఉంది కదా మేడం.
బాగుంది. ఇక్కడికి వచ్చాక మంచి భోజనం ఉంది, మంచిగా అనిపించింది నాకు. మా నాన్న కాడికి వచ్చినట్టు ఉంది.
ఫుడ్ అయితే నెంబర్ వన్ ఫుడ్ మేడం ఇది.
చాలా బాగుంది. ఇప్పుడే స్టార్ట్ చేశాను తినడం, చాలా బాగుంది.
ఎలా ఉందమ్మా భోజనం? ఎలా ఉంది?
బాగుంది. పనసకాయ బిర్యానీ మంచిగా ఉంది. భోజనాలు బాగున్నాయి.
ఫుడ్ బాగుంది.
ఓకేనమ్మా, ఫుడ్ అయితే ఎలా ఉందో చెప్పండి ఫైనల్.
అమృతమా.
ఫుడ్ ఎలా ఉంది?
బాగుంది మేడం.
భోజనం చేశారా?
చేసినాం మేడం.
ఎలా ఉన్నాయి రుచులన్నీ?
భోజనం చాలా రుచిగా ఉందమ్మా. ఎవరో మనం ఇంటి ఇంటికి భోజనం కూడా ఇట్లా చేసుకోలేము, అంత బాగా చేసినారు.
చాలా బాగుంది మేడం, అన్ని బాగానే ఉంది.
ఈ భోజనం బాగున్నదమ్మా.
సూపర్ మేడం, అద్భుతంగా ఉన్నది మేడం.